శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా పెద్దమండ్యం మండలం బత్తినిగారిపల్లి పిల్లనగ్రోవి కళాకారుల బృందం శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఆడుతూ, ఆడిస్తూ, పాడుతూ, పాడిస్తూ నైపుణ్యముతో ప్రదర్శనలు ఇచ్చే బత్తినిగారిపల్లి కళాకారుల పిల్లనగ్రోవి బృందం కావాలనుకునేవారు 8688141195 ఫోన్ నెంబరుకు సంప్రదించి వారి కళా నైపుణ్యాన్ని మీ ప్రాంతంలో ప్రదర్శింపజేసే అవకాశం కల్పించి పూర్వపు జానపద కళలను ప్రోత్సహిస్తూ ఆదరించగలరని కోరుతూ, శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి, తంబలపల్లి, మల్లయ్యకొండ మరియు శివార్త YouTube channel Sivartha Media subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ.